కేంద్రపాలిత ప్రాంతంగా హైదరాబాద్. అవును, కేంద్రపాలిత ప్రాంతంగా హైదరాబాద్ అయితే మారబోతుందా అన్నట్టుగానే సంకేతాలు అయితే వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం కాకుండా అడ్డుకుంటాం అని చెప్పేసి కేటీఆర్ గారు అయితే అంటూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కేంద్రపాలిత ప్రాంతం కాకుండా రాజ్యాంగం మార్చకుండా అడ్డుకునే శక్తి భారాసకే ఉందని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. వేములవాడ నియోజకవర్గం బూత్ కమిటీ సభ్యుల సమావేశంలో కరీంనగర్ భారాస ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్తో పాటు పాల్గొన్నారన్నమాట. రెండు వేల పద్నాలుగులో బడాబాబు అంటే బడాబాబు బాయ్ మోసం చేసి ఓట్లు దండుకున్నారని, జన్ధన్ ఖాతాలు తెరిస్తే ఒక్కొక్కరికి పదిహేను లక్షల ఖాతాలు వేస్తామని ఓట్లు వేయించుకున్నారని, రెండు వేల పద్నాలుగులో ఆరు గ్యారంటీలు ఇస్తామని నోటా అంటే చోటాబాయ్ మోసం చేశారని, తెలంగాణ పుట్టుకను అవమానించిన మోడీ పదేళ్లలో ప్రజలను మోసం చేశారు. డీజిల్, పెట్రోల్ సహా నిత్యావసర ధరలు కూడా పెంచేశారు. రహదారుల నిర్మాణం కోసం సెస్ వసూలు చేసిన మోడీ మళ్ళీ ఇప్పుడు టోల్ రుసుము పేరుతో ఎందుకు వసూలు చేస్తున్నారో తెలపాలి. అలా ముప్పై లక్షల కోట్లు వసూలు చేశారు. అందులో నుంచి పద్నాలుగు పాయింట్ యాభై లక్షల కోట్లు అదానీ, అంబానీ లాంటి వారందరినీ కూడా రుణాలు అయితే మాఫీ చేశారని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్ను ఏదైతే ఉందో హైదరాబాద్ను ముఖ్యంగా కేంద్రపాలిత ప్రాంతంగా చేసేందుకైతే చూస్తున్నారని, దాన్ని ఎక్కడా కూడా జరగనివ్వమని చెప్తున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.